పాత రోజుల్లో పల్లెటూర్లలో బట్టలు ఉతకడానికి నదికి వెళ్ళేవారు. ఒకరోజు మా అమ్మమ్మ తెల్లవారిందనుకొని 3ంటికి లేచి బట్టలు ఉతకడానికి నదికి బయలుదేరింది. అప్పుడు మా అమ్మ చాలా చిన్నపిల్ల, నీతో పాటు నేను వస్తానమ్మా అని మారం చేసేసరికి ఇంకా చేసేదేమీ లేక మా అమ్మమ్మ మా అమ్మని కూడా తనతో పాటు తీసుకెళ్ళింది. అలా వెళ్తూ ఉండగా దారిలో వాళ్ళకి ఒక ఆవిడ కనిపించింది. ఆవిడ కూడా బట్టలు ఉతకడానికి నదికి వెళ్తుందేమో అనుకుని ఉండు మేము కూడా వస్తున్నామని మా అమ్మమ్మ అన్నదంట. కానీ ఆమె మాత్రం పిలుస్తున్నా ఆగకుండా వెళ్తూనే ఉంది. దారిలో ఆమె రకరకాలుగా కనిపిస్తుందంట. ఒకసారి పసుపు చీర కట్టుకొని, ఒకసారి ఏమో మగాడిలా, ఆ తర్వాత గుర్రంలా మారిందంట. ఇంకా మా అమ్మమ్మకి అనుమానం వచ్చి ఒక చోట ఆగితే అది కూడా ఆగిందంట. ఇంకా మా అమ్మమ్మ ఆ దేవుడే ఉన్నాడనుకుని ధైర్యం తెచ్చుకొని బయలుదేరింది. ఇక చిన్నగా నది దగ్గరికి వెళ్లారు. నదిలో మా అమ్మమ్మ దిగేసరికి నదంతా అల్లకల్లోలం చేసింది. ఇంకా మా అమ్మమ్మ ఆ దేవుణ్ణి తలుచుకునేసరికి ఏదో ఒక ఆకారం అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. ఇది మన సబ్స్క్రైబర్ షేర్ చేసుకున్న స్టోరీ.